Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగిస్తున్నటువంటి మొక్కలే కాకుండా ఇతరులు ఉపయోగించినటువంటి మొక్కలండి. అయితే ఈరోజు మేము మంచి మొక్క కోసం పరిచయం చేయబోతున్నాము. ఆ మొక్క పేరు ఏంటంటే Ixora coccinea అంటారండి. సో కుటుంబాలు, ఏ కుటుంబం ఏ జాతికి చెందినటువంటి మొక్క అనేది కూడా చెప్తుంటాము. ఇది నూరు వరహాల చెట్టు అంటారండి. అంటే నూరు వరహాల చెట్టు అంటే ఇది ఏ కుటుంబం చెందిందంటే Rubiaceae కుటుంబానికి చెందినటువంటి ఒక మొక్క కోసము పరిచయం చేయబోతున్నామండి. అయితే ఇక్కడే ఉన్నాము, చూపిస్తున్నాను రండి. ఇది దీని ఆ చూసారా? సో ఇది Rubiaceae కుటుంబానికి చెందినటువంటి ఒక నూరు వరహాల పువ్వులు అంటారండి. ఇవి ఏ కలర్స్ ఉంటాయంటే గులాబీ, పింకు, ఆ తెలుపు, ఈ ఐదు కలర్స్ లో మల్టీ కలర్ లో ఉంటాయండి. సో ఐదు రకాలుగా ఉంటాయి. ఎంతో చక్కగా ఇక్కడ ఉన్నాయండి. చూసారా? ఇదిగో ఎంతో చక్కటి ఒక గుత్తులు గుత్తులుగా మంచి ఆ ఫ్లవర్ అండి. చూసారా? ఇక్కడ చూపిస్తాను, ఎంతో చక్కగా అందంగా ఉంది. ఇదిగో ఇక్కడ ఈ కాడలాగా ఇదిగో ఇవి ఇవి మొగ్గలు అంటారండి. ఆ సెపల్స్, పెటల్స్ ఇవి అంటాం కదా, ఇవి ఇవి మొగ్గలండి. ఇదిగో ఇవి ఏ విధంగా ఈ కాడలు ఉన్నాయో చూపిస్తాను. ఇదిగో కాడలు ఎంతో ఇదిగో చక్కగా ఉన్నాయి. నాలుగు ఇదిగోండి, ఎంతో చక్కటి ఆ Ixora coccinea నూరు వరహాల పువ్వులండి. ఇవి ఇవి ఏ విధంగా మానవులకు ఉపయోగపడుతున్నాయో ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. అయితే ఇవి ఆ ఆయుర్వేద పరంగా, మెడిసిన్ పరంగా, ఇతనో మెడిసిన్ పరంగా ఏ విధంగా యూజెస్ అవుతున్నాయి అంటే మానవాళికి, మానవ సంక్షేమంలో ఇవి అలంకరణ కాకుండా, గార్డెన్లో పెంచడం కాకుండా ఇంటిలో బయట పెంచవచ్చు అండి. ఇవి ఇవి సాధారణంగా మానవాళికి స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, అంటే చర్మ వ్యాధులు ఉన్నప్పుడు ఇవి ఉపయోగపడతాయండి. ఇవి ఏ భాగాలు ఉపయోగపడతాయి అనేది మీకు చూపిస్తున్నాను, చూపించ అంటే చూపిస్తాను. ఈ ఆకులు స్కిన్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, అలాగే ఈ ఫ్లవర్స్ ఇవి కూడా యూజ్ అవుతాయండి. ఎంతో చూసారా, ఒక అంగుళము ఇంచు ఏ విధంగా ఇదిగో ఎంత చాలా చక్కగా నూరు వరహాల, ఎందుకంటారంటే నూరు వరహాల మొక్కని ఇది చూపిస్తానండి. ఇక్కడ ఎంతో చక్కగా గుబురుగా ఉన్నాయి కదండి. ఇక్కడ ఆ గుబురుగా ఉంది కాబట్టి ఇక్కడ లెక్క అంటే లెక్క పెట్టలేమండి. ఇక్కడ వంద ఖచ్చితంగా హండ్రెడ్ సెంచరీ అనేది ఖచ్చితంగా ఉంటాయండి. నువ్వు అందుకే నూరు వరహాల మొక్కలు అంటారండి. సో చూపిస్తాను ఇంకా. ఇవి ఇవి కలర్, ఇది పింకు, ఎరుపు అని కలర్ అని చెప్పాం కదా, ఇది ఒక కలర్ అండి. ఇంకో కలర్ అక్కడ చూపించి మీకు ఆయుర్వేదకు యూజెస్ చెప్తానండి. అదే విధంగా యూజ్ అవుతుందో చూపిస్తాను. ఇంకా ఒక కలర్ చూపిస్తాను, అక్కడ పదండి చూపిస్తాను. ఇక్కడ పక్కనే ఈ హౌస్లో ఇది పెంచి ఉన్నారు.
అంటే చర్మ వ్యాధులు అని చెప్పాం కదండి. తర్వాత ఆకులు, ఈ పువ్వులు కూడా యూజ్ చేస్తుంటారండి. అలాగే గజ్జి, దురద ఇలాంటి స్కిన్ డిసీజ్ కూడా పోతాయండి. ఇవి మానవాళికి ఎంతో ఈ లాభాలండి. చూడ్డానికి అందమే కాకుండా మరి ఇతర ఉపయోగాలు కూడా యూజ్ చేస్తుంటారు. అంటే ఈరోజు ఒక Ixora coccinea ఒక Rubiaceae కుటుంబం చెందినటువంటి ఒక ఫ్లవర్ కోసం ఈరోజు అయితే నేను పరిచయం చేశానండి. సో ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలతో రావాలంటే మీ సపోర్ట్ ఉండాలి కాబట్టి తప్పకుండా మీరు ఒక లైక్, షేర్, కామెంట్ చేసి ఈలోపు మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండండి నా ఛానల్లో. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.